ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురువు అయితే కన్నుమూశారు. విషాదంలో పవన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ గారితో ఇండస్ట్రీలో అవనివ్వండి, లేకపోతే బయట అవనివ్వండి, సన్నిహితంగా ఉండే వ్యక్తులకు ఆయన గురించి చాలా వరకు తెలుసు. ఆయన దృష్టిలో కొంతమంది వ్యక్తులైతే ప్రత్యేకంగా ఆయన అయితే గౌరవిస్తూ ఉంటారు. వారిని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని ఆ గౌరవాన్ని అయితే ఎప్పటికీ ఇస్తూ ఉంటారు పవన్. అలాంటి వ్యక్తుల్లో ఒకరైన పవన్ కళ్యాణ్ గురువుగా గురువు అయితే కనుక ఆయన కన్నుమూశారు. పవన్ కళ్యాణ్ గురువు షిహాన్ హుస్సేని అనారోగ్యంతో మృతి. ఈయన గురించి ఇప్పటికే చాలా మందికి అయితే తెలుసు, ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ప్రముఖ కోలీవుడ్ నటుడు పవన్ కళ్యాణ్ గురువు షిహాన్ హుస్సేని కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా లుకేమియాతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ గత రాత్రి మరణించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. హుస్సేని మృతికి పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. కాగా హీరో పవన్ కళ్యాణ్కు Hussaini martial arts, karate, kick boxing నేర్పించింది ఆయనే. ఆయన దగ్గర శిక్షణ తీసుకున్న తర్వాతే పవన్ బ్లాక్ బెల్ట్ సాధించారు. షిహానీ హుస్సేన్ ఒక భారతీయ కరాటే నిపుణుడు, నటుడు. తమిళనాడులోని ఆర్చరీ, మార్షల్ ఆర్ట్స్ రంగాల్లో ప్రసిద్ధి చెందారు. ఇషిన్యూ కరాటేని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తిగా ఆయన పేరు పొందారు. అతను తమిళ సినిమాల్లో కూడా నటించారు. పొన్నగై మన్నన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. అలాగే వేళక్కారన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన చిత్రాల్లో ఆయన నటనకు మంచి గుర్తింపు కూడా లభించింది. ఇటీవల షిహానీ హుస్సేన్ క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స పొందుతున్నట్లు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవైన ట్విట్టర్లో అయితే పోస్ట్ చేశారు. తన శరీరాన్ని వైద్య పరిశోధన, శరీర శాస్త్ర అధ్యయనం కోసం దానం చేయాలని నిర్ణయించినట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం ఆయన యొక్క సామాజిక సేవా దృక్పథాన్ని, మానవత్వాన్ని అయితే ప్రతిబింబిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.